గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్, నేను మీ గణేష్ మాస్టర్. ఈరోజు multiplicationలో ఉన్నటువంటి మనము tricks అనేది ఈ గణితంలో గమ్మత్తుని హై స్కూల్ పిల్లలు, నెక్స్ట్ అదేవిధంగా కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉన్న ఆస్పిరెంట్స్ అందరూ కూడా ఈ గమ్మత్తుని ఆనందిస్తూ ఏ విధంగా చేయాలి. ఇది ఈ క్వశ్చన్ అనేది three four five six seven into nine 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 six nines ఉన్నాయి. ఇది ఎన్టీపీసీ టూ థౌజండ్ సెవెంటీన్లో ఇవ్వబడినటువంటి క్వశ్చన్. ఇటువంటి క్వశ్చన్స్ అనేవి విద్యార్థి దశలోనే పిల్లలు ఏ విధంగా చేయాలో అలవర్చుకున్నట్టయితే ఫ్యూచర్లో వాళ్ళు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయడం జరుగుతుంది. అక్కడ పోటీ ప్రపంచం అనమాట. ఎవరు ఫాస్ట్గా చేయగలిగితే వాళ్ళకే జాబ్ అనేది, అంటే ఫాస్ట్గా చేయగలగడం అంటే ఒక టూ అవర్స్లో ఒక హండ్రెడ్ బిట్స్ ఇస్తాడు, వాటిని చేయగలిగే సామర్థ్య కెపాసిటీ అనేది విద్యార్థి దశలోనే ఖచ్చితంగా ప్రతి ఒక్క విద్యార్థి కూడా నేర్చుకోవాలి. నేర్చుకోవాల్సిన ఆవశ్యకత అనేది ఈ ప్రపంచంలో, అంటే ఈ పోటీ ప్రపంచంలో ప్రస్తుతం చాలా ముఖ్యం. ఏ విధంగా చేయాలి చూడగానే ఆన్సర్ చెప్పచ్చు. ఎలా చెప్పొచ్చు అంటే ఇక్కడ మనకి ఇచ్చినటువంటిది సిక్స్ నైన్స్ ఇచ్చాడు. It is a six digit greatest number. ఇలా గ్రేటెస్ట్ నెంబర్ ఒకటి ఇచ్చినప్పుడు అప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ సిక్స్ డిజిట్ నెంబర్ ఇచ్చాడు. ఈ సిక్స్ డిజిట్ నెంబర్లోంచి వన్ సబ్ట్రాక్ట్ చేస్తే ఏమొస్తుంది? Three four five six seven seven వస్తుంది. అది అన్నిట్లోనూ ఉందా లేదా చెక్ చేయండి. అన్నిట్లోనూ ఉంది. ఓకే, ఉన్న తర్వాత ఈ నెంబర్ అనేది ఇక్కడ వేయండి. Three four five six seven seven వేయండి. ఇప్పుడు ఈ నెంబరు ఈ సిక్స్ నైన్స్లోంచి ఈ నెంబర్ సబ్ట్రాక్ట్ చేయండి. అప్పుడు ఏమొస్తుంది? టూ టూ త్రీ ఫోర్, నైన్లోంచి ఫోర్ పోతే ఫైవ్, నైన్లో త్రీ పోతే సిక్స్. ఈ నెంబర్ ఎక్కడుందో చూడండి. ఆఫ్టర్ then after then ఇక్కడ six five four three two two, ఇదే మన ఆన్సర్ అవుతుంది. ఇంకా చెప్పాలంటే ఇంకో మెథడ్లో ఏ విధంగా ఆలోచించాలంటే ఈ త్రీ ఈ సిక్స్ యాడ్ చేస్తే నైన్, ఈ ఫోర్ ఈ ఫైవ్ యాడ్ చేస్తే నైన్, ఈ ఫోర్ ఈ ఫైవ్ యాడ్ చేస్తే నైన్, ఈ త్రీ ఈ సిక్స్ సిక్స్ త్రీ యాడ్ చేస్తే నైన్, ఈ సెవెన్ త్రీ యాడ్ చేస్తే నైన్, ఈ సెవెన్ త్రీ టూ యాడ్ చేస్తే నైన్. ఈ విధంగా కూడా మనము చెక్ చేసుకోవచ్చు. ఇంకా అదర్ then options కూడా ఒకసారి చెక్ చేసినట్టయితే మీకు మీకు కాన్ఫిడెంట్, ఒక నమ్మకం కలుగుతుంది. ఈ విధంగా మీరు ట్రై చేసినట్టయితే విద్యార్థి దశలోనే మీరు ట్రై చేసినట్టయితే ఫర్దర్గా వచ్చే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఏ ఎగ్జామ్లో అయినా మీరు multiplication అనేది చాలా ఈజీగా చేయగలుగుతారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక ప్రాబ్లం చేస్తున్నాను చూడండి. Thirty four into ninety nine, ఇది టూ డిజిట్ Greatest number. అప్పుడు ఏం చేయాలి? ఈ థర్టీ ఫోర్లోంచి వన్ తీసేయండి, సబ్ట్రాక్ట్ చేయండి, ఏమొస్తుంది? థర్టీ త్రీ వస్తుంది. ఈ థర్టీ త్రీని నైంటీ నైన్ నుంచి సబ్ట్రాక్ట్ చేయండి, six six. Answer our answer is double three double six. అప్పుడు ఏమవుతుంది? ఈ త్రీ సిక్స్ యాడ్ చేస్తే నైన్, ఈ త్రీ ఈ సిక్స్ యాడ్ చేస్తే నైన్. ఆ విధంగా వస్తుందో లేదో ఒకసారి ఆప్షన్స్లో మనం చూసుకోవాలి. ఆ విధంగా చూసుకొని మనము multiplication అనేది చాలా ఈజీగా ఈ ట్రిక్స్ని యూజ్ చేస్తూ మనం చేయొచ్చు. ఈ ట్రిక్స్ అన్ని కూడా మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, ఒక లైక్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ మాత్రం చేయడం మర్చిపోవద్దు. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్టయితే మీ అందరికీ కూడా నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో కూడా మీ అందరికీ కూడా వెంటనే నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. మీ వీడియోని మీరు వెంటనే పొందవచ్చు. Okay, thank you, bye.